నిర్మాత దిల్ రాజు విచారణ ముగిసింది. 2 గంటల పాటు IT అధికారులు దిల్ రాజును విచారించారు. ముఖ్యంగా సినీ నిర్మాణం, సినిమాల విడుదల తర్వాత లాభాల వ్యవహారంపై ఆరా తీసినట్లు సమాచారం. పలు డాక్యుమెంట్లతో విచారణకు హాజరైన దిల్ రాజు అందుబాటులో ఉండాలని IT బృందం చెప్పినట్లు తెలుస్తోంది. ఇటీవల దిల్ రాజు నివాసంలో IT అధికారులు సోదాలు జరిపారు. ఏకంగా 4 రోజుల పాటు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. కాగా ఇటీవల నిర్మాత దిల్ రాజు నిర్మించిన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు విడుదలయ్యాయి. ఈ క్రమంలోనే దిల్ రాజు నివాసంలో IT సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. అటు IT సోదాలు ముగిశాక ప్రెస్ మీట్ పెట్టిన దిల్ రాజు IT సోదాలు జరగడం మామూలేనన్నారు. ఇక నిర్మాత దిల్ రాజు విచారణ ముగిసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్,
దిల్ రాజు విచారణ ముగిసింది. అయితే ఈ రోజు ఉదయం IT శాఖ సంబంధించిన అధికారుల ముందు దిల్ రాజు కూడా హాజరయ్యారు. ఎందుకంటే ఇటీవల దిల్ రాజు ఇంట్లో కూడా 4 రోజుల పాటు యొక్క IT అధికారులు సోదాలు నిర్వహించి నోటీసు కూడా జారీ చేశారు. ఈ రోజు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇందులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ తో పాటు బ్యాంక్ అకౌంట్స్ కూడా అన్ని తీసుకురావాలని చెప్పి కూడా అధికారులు ఆదేశించిన నేపథ్యంలో అన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొని ఈరోజు IT శాఖ ముందు కూడా హాజరయ్యారు. హాజరైన నేపథ్యంలో విచారణ కూడా కొనసాగింది. విచారణ కొనసాగిన అనంతరం కూడా కొద్దిసేపటి క్రితము విచారణ కూడా ముగిసింది. విచారణ ముగిసిన దాని తర్వాత దిల్ రాజు అక్కడి నుంచి కూడా వెళ్లిపోయిన పరిస్థితి చూస్తాము. మరోసారి ఎప్పుడైనా సరే అందుబాటులో ఉండాలి, విచారణకు పిలిచినప్పుడు ఎప్పుడైనా హాజరు కావాలని చెప్పి కూడా మరోసారి IT శాఖ సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇందుకు తాను ఎప్పుడు పిలిచినా వస్తానని చెప్పి కూడా దిల్ రాజు IT శాఖకు సంబంధించి కూడా సమాధానం చెప్పినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి చూస్తే ఐటీకి సంబంధించిన పన్ను విషయంలోనే పూర్తిగా IT అధికారులు కూడా ఈ సోదాలు నిర్వహించిన నేపథ్యంలో కొంత కీలకమైన సమాచారం కూడా రాబట్టారు. ఎందుకంటే ముఖ్యంగా సినిమాకు సంబంధించిన విషయంలో ఎంత పెద్ద పెట్టుబడులు పెట్టారు, దాని తర్వాత ఎంత పెద్ద మొత్తంలో లాభాలు వచ్చాయి, అయితే IT సంబంధించిన పన్ను విషయంలో ఎందుకు జాప్యం జరిగిందని దానిపైనే పూర్తిగా IT అధికారులు కూడా విచారించినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా దిల్ రాజు సంబంధించి కొన్ని ప్రత్యేకంగా కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇటు ఆ రియల్ ఎస్టేట్ సంబంధించిన దాంట్లో కూడా భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి అందులో కూడా IT return సంబంధించిన దానిపైన కూడా విచారణ కొనసాగించారు. మొత్తానికి మాత్రము ఈ విచారణ మాత్రం కొద్దిసేపటి క్రితం ముగిసింది.
అలాగే పవన్, దాదాపు 4 రోజుల పాటు IT సోదాలు నిర్వహించారు. ఇప్పుడు ఆల్రెడీ దిల్ రాజు IT అధికారుల ముందు హాజరయ్యారు. బట్ మళ్ళీ పిలిస్తే రావాలని అయితే చెప్పారు. బట్ దిల్ రాజు మాత్రం IT సోదాలు జరగడం మామూలే అని అయితే చెప్పారు ప్రెస్ మీట్ పెట్టి. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు మాటల్ని?
అయితే మొత్తానికి చూస్తే వ్యాపారం చేసే వారికి సంబంధించిన వారి పైన IT అధికారులు ఎప్పటికీ నిఘా ఉంటుంది. ఎందుకంటే వారు IT పన్ను సంబంధించిన విషయంలో ఏ విధంగా కడుతున్నారు, వారికి సంబంధించిన వ్యాపార లావాదేవీలు ఏ విధంగా ఉన్నాయి అని దానిపైన కూడా IT అధికారులు అనుమానం వస్తే మాత్రం ఖచ్చితంగా వారి ఇంటి పైన కావచ్చు, కార్యాలయం పైన కూడా రైట్స్ కూడా నిర్వహిస్తారు. అయితే వారికి సంబంధించిన ఆ యొక్క సమాధానం కోసం ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వారిని ప్రశ్నిస్తారు. అదే విధంగానే దిల్ రాజు ఇంట్లో కూడా ఈ యొక్క సోదాలు కూడా నిర్వహించారు. అయితే ఇదంతా కూడా దీనికి సంబంధించిన IT విషయంలో IT కట్టడంలోనే పూర్తిగా జాప్యం జరిగింది. దానికి సంబంధించిన కొంత కీలకమైన సమాచారం రాబట్టారు కనుక IT అధికారులు కూడా ఈ యొక్క సోదాలు నిర్వహించారనేది మాత్రం ప్రధానంగా అర్థమవుతుంది.
Right, thank you Pawan.